ఓటు వేశారా అండి?
ఆ, వేసామండి.
ఒకసారి చూపించండి, కెమెరా వైపు చూపించండి. సో ఓటు వేసిన ఫీలింగ్ ఎలా ఉంది మీకు?
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఓటు వేయటం వల్లనే మనం మనము ఒక మనుషులము, మన ఐడెంటిటీ గుర్తుంటుంది ఇక్కడ. లేకపోతే ఐడెంటిటీ ఉండదు కాబట్టి I'm so happy.
ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఓటు వేశారండి మీరు? ఇది ఎన్నోసారి?
అంతగా గుర్తులేదు కానీ అప్రాక్సిమేట్గా అంటే నేను ఒక ఐదు సార్లు వేసాను.
మేబీ అప్రాక్సిమేట్గా ఎన్నోసారి అయ్యి ఉండొచ్చు? Five six times. First time vote వేసిన క్షణాలు గుర్తున్నాయా? That moments ఎలా అనిపించిందండి?
అప్పుడు చాలా హ్యాపీగా, అంటే ఆ, అదేదో నాకేదో మంచి స్ట్రెంగ్త్ వచ్చేసింది అనిపించింది.
ఏదో గోల్డ్ మెడల్ వచ్చినట్టు అనిపించిందా?
ఆ, చాలా.
ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ కలుసుకుంటే ఎంత ఎంత ఫీలింగ్ ఉంటుందో
అంటే ఏదో ఏదో సాధించేసాం, గెలిచేసాం అన్నట్లుగా ఫీలింగ్ వచ్చేసింది. ఆ,
అది అప్పుడు అప్పుడు ఏమనిపించింది? ఓటు ఓటు అనేది నా నా హక్కు.
నా హక్కు, ఓటు అనేది మన హక్కు.
ఎస్,
అది గెలుచుకు అది వేసిన తర్వాత మేము చాలా సాధించేసాం అనిపించేసింది, గెలిచినట్టు అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు నేను హైదరాబాద్ నుంచి వచ్చాను ఓన్లీ ఓటు కోసం.
ఓటు వేయడానికి హైదరాబాద్ నుంచి వచ్చారా?
హైదరాబాద్ నుంచి వచ్చాను. వీళ్ళు ఢిల్లీ నుంచి వచ్చారు మా పిల్లలు.
ఓకే, ఓ ఓ
మేమిద్దరము ఢిల్లీ నుంచి వచ్చాము. మేమిద్దరం ఢిల్లీ నుంచి ఈ రోజు ఫ్లైట్ బుక్ చేసుకొని వచ్చి vote.
okay,
We are exercising our right. Please do yours.
Yeah, please vote.
Go and vote.
First టైమా? కాదు, హైదరాబాద్ నుంచి ఢిల్లీ నుంచి అంటే దే దేనికోసం రావాల్సి వచ్చింది? అంటే ఓటు వేయడానికి. కానీ అంటే ఓటు వేయడం అంత ముఖ్యమైన విషయంగా ఎందుకు ఫీల్ అయ్యారు అది చెప్పండి, అంటే జనానికి చెప్పండి.
చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే మనం ఓటు వేయకపోతే మన బాధ్యత ఇది, యాక్చువల్గా మన బాధ్యత. ఇప్పుడు మనం ఎన్నుకుంటున్నాం వీళ్ళని, వాళ్ళు మనం వదిలేసాం అనుకోండి, ఎవరో ఒకళ్ళు తెలిసి తెలియక ఎవరినో ఒకళ్ళని ఎన్నుకుంటారు, వాళ్ళు వా- పారి పరిపాలన చేస్తారు. అది కాదు, మనకి నచ్చిన వాళ్ళని మన మనం ఎన్నుకునే పాసిబిలిటీ ఇక్కడే ఉన్నది. అందుకని I I want to exercise this.
Okay, ఒకసారి మీ పిల్లలతో కూడా మాట్లాడదాం. మీ పిల్లలేనా వీళ్ళు? యా యా రండి. మీ పేర్లేండి?
Deepti.
Deepti and Deepti and Divya.
Divya.
ఎక్కడి నుంచి? ఢిల్లీ నుంచి వచ్చారా మీరు?
Yeah, మేము ఢిల్లీ నుంచి వచ్చాం. ఈ రోజు ఫ్లైట్ బుక్ చేసుకొని వచ్చాం.
ఢిల్లీలో ఏం చేస్తూ ఉంటారు? జాబా?
Yeah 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 yeah
job చేస్తున్నారు. so కాదు, ఢిల్లీ నుంచి ఈ టైంలో చాలా ఫ్లైట్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుందేమో, టికెట్ కాస్ట్ <laughs> ఉంటుందా లేదా?
అవును, చాలా ఎక్కువ ఉంటుంది. కానీ vote is equal important, అందుకనే.
Early morning. You have to exercise your right అంతే అండి. This is how you can change the country and this is what every citizen should be doing, no matter what.
Exactly.
Okay, so మీరు ఎన్నోసారి ఓటు వేయడం? ఫస్ట్ టైమా?
ఇది నా ఫస్ట్ టైం, ఎందుకంటే నేను ముందు జర్మనీలో ఉండేదాన్ని.
Okay okay.
So I couldn't come travel, but this the first time I'm in country, so I'm exercising my right.
How you felt when you are voting?
Oh, it was a great experience.
Could you please tell me about that moment? అంటే ఆ ఫీలింగ్ ఎలాగుంది ఏంటి అప్పుడు?
Oh, it was very nice. I mean, I never really expected that it would give you such an enthusiastic feeling voting for your candidates in the constituency. And this is how you know how the work can be done in your constituency and in the country as well. Definitely a great feeling. Everybody should be voting.
E V M machine మీద మీ వేలు పెట్టారు కదా, ఏ వేలుతో వేశారు? ఈ వేలుతో వేశారు.
ఇది ఇంక్ చేశాను.
ఓకే ఓకే ఆ వేలు పెట్టినప్పుడు ఏమనిపించింది?
వేలు మాత్రం తీసాను.
That moment ఒక్కసారి, ఆ మూమెంట్ ఒక్కసారి గుర్తు చేసుకోండి, ఏమనిపించింది?
This can make or break something.
Super.
As simple as that. You have every right to change the country. This itself can do it.
You cannot sit at home and then imagine that you can't sit and say that, yeah, somebody else will change the country. No, you yourself can change your country and you have the right. Please go and vote. I'm a graduate from I I T Roorkee.
Oh super.
మేము ఇద్దరం from I I T Roorkee.
Yeah, so we both are from I I T Roorkee.
Oh eighteens okay
Yeah. Yeah. అక్క నేను ఇద్దరం సేమ్ కాలేజ్ నుంచే గ్రాడ్యుయేట్ అయ్యాము and we came from Delhi to vote.
okay.
Please come and vote.
Please vote.
Yeah, there's still time till six o'clock.
కాదు, మీరు ఉండేది గాజువాకేనా? అంటే గాజువాక మీ నేటివా?
Yeah.
Yeah.
ఇది మా ఇల్లు అండి.
ఓ ఇది ఏది
ఇది మా ఇల్లు, మేము ఇక్కడే చదువుకున్నాం.
ఇది ఇది మా స్కూల్, మా చిన్నప్పటి స్కూల్ ఇది.
ఎ- ఎదురుగా. ఓకే, కాదు ఇప్పుడు ఓటు వేసిన పోలింగ్ సెంటర్ ఏదైతే ఉందో అది మీ స్కూలా?
యా,
ఆ బూత్ లో మా సెవెంత్ క్లాస్ లో మ్యాథ్స్ క్లాసెస్ అన్ని ఆ బూత్ లోనే.
ఇగో ఇదే మా school.
అవునా?
అయ్యా, it was nostalgia.
Yeah,
So nostalgic feeling కలిగింది అంటున్నారు కదా, బెంచెస్ అవన్నీ చూడగానే ఏమనిపించింది?
ఓ, చిన్నప్పుడు రోజులు గుర్తొచ్చినాయి.
అంటే ఓటు వేయడానికి ఎలాగైనా చిన్నప్పటి రోజులు గుర్తునే.
ప్లే గ్రౌండ్ కూడా చూస్తున్నాం.
Definitely it was nice.
Okay
Assembly కోసం నుంచున్నప్పుడు దాంతో ప్లే గ్రౌండ్ లో అవన్నీ చూసేసరికి it's is nostalgic feeling. It's
okay.
పక్కనే
nice and we're lucky that we got our polling station also as our school.
right in our school.
Me me opposite ఇంటి ఆపోజిట్గానే పోలింగ్ స్టేషన్ దొరకడం చాలా lucky కదా.
Yeah yeah
Exactly, చాలా lucky.
అందులోనే ఒక నాస్టాలజిక్ ఫీలింగ్ ఏంటంటే చిన్నప్పుడు చదువుకున్న స్కూల్లో ఓటు వేయడం,
ఎగ్జాక్ట్లీ.
యా,
అంతే కదా.
పక్కనే ప్రిన్సిపల్ సార్ రూమ్ అవన్నీ చూసిన తర్వాత it was so nice to see that and being able to vote.
అదొక వేరే లెవెల్ ఆనందం
మీరు ఎక్కడైతే చదువుకొని పెరిగారో, ఎక్కడైతే మీకు వాల్యూస్ ఇన్కల్కేట్ అవుతాయో అక్కడికే వెళ్ళి మళ్ళీ వెళ్ళి ఓటు వేసి you have a right to change everything in the country. That is a phenomenal experience. I cannot describe it in words.
and it was beautiful.
మీరు ఓటు వాల్యూ అంటే ఆ, మీ ఫీలింగ్ కానీ మీ ఓటు వాల్యూ కానీ చెప్పాలి అంటే ఏం చెప్తారు?
It's an indescribable feeling. చాలా బ్యూటిఫుల్ ఫీలింగ్. అంటే రెస్పాన్సిబిలిటీ, ఎవరికైనా రెస్పాన్సిబిలిటీ వాల్యూ తెలియాలంటే ఓట్ వల్లే తెలుస్తుంది. That is it. And vote is our moral right. Yeah, we're supposed to exercise our vote. You can't sit at home, ఇంట్లో కూర్చొని ఆ వేరే వాళ్ళు మారుస్తారు నా కంట్రీని అనుకుంటే ఎలాగా? అలా అవ్వదు కదా.
మీకు ఆర్మ్ చైర్ యాక్టివిస్ట్ చాలా మంది కనిపిస్తారు. ఆ వీళ్ళు ఇలా చేస్తే బాగుంటది, ఆ వాళ్ళు అలా చేస్తే బాగుంటది, వీళ్ళు ఇలా చేసుంటే బాగుంటది, వీళ్ళకి అసలు ఏమీ రాదు, ఇలా చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు.
క్రికెట్ క్రికెట్ ఆడినప్పుడు ఆడి అని చెప్పినట్టు అంతేనా?
ఎగ్జాక్ట్లీ.
ఇలా కొడితే బాగుంటుంది
కానీ ఎగ్జాక్ట్లీ మీకు టైం వచ్చినప్పుడు మీరు వెళ్ళి మీ ఎక్స్ రైట్ ఎక్సర్సైజ్ చేయకపోతే వాట్స్ the point? మీరు ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్ కూర్చొని ఎంత అనుకున్నా there is no use to it.
అప్పుడు మనం అందరి మీద పాయింట్అవుట్ చేస్తాం, ఇది మీరు వాళ్ళు అలా చేయాల్సింది, ఇలా చేయాల్సింది. లేదు, మీరు చేయాల్సింది ఫస్ట్ మీరు కరెక్ట్ క్యాండిడేట్ ఓట్ చేస్తే మీరు కరెక్ట్గా డిసైడ్ చేయొచ్చు కదా, అంతే.
అంటే ఓట్ అనేది ఒక అద్భుతాన్ని చేస్తుంది, ఒక మిరాకిల్ చేస్తుంది అని ఏమైనా మీకు ఆ ఫీలింగ్ ఉందా?
Definitely hundred percent.
Definitely, that is the reason why we voted.
Okay.
Very simple.
It's really important. It's more important than anything else. Today is the day where you're supposed to vote and decide what you want and what change you want in your country.
In the next five years how you can change it also you can prove right now. అలాంటప్పుడు why not use it?
అందరు ఏదో ఓటు హాలిడే అది ఇది అనుకుంటారు, కానీ ఇది చేయకుండా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ స్క్రిప్ట్ చేసుకుంటే what's the point?
It's our moral responsibility, చెయ్యాలి అంతే.
Have to do it.
And we're very happy about it.
Okay అండి,
<laughs> Thank you so much for actually asking.
Yeah, thank you so much for asking these questions as well.
<laughs> Thank you.
Thank
me అండి, thank you thank you very much for your kind words. అమ్మ, ఓటు విలువ కోసం చెప్పాలి అంటే ఏం చెప్తారమ్మా?
అంటే ఒక ఆ, మంచి వ్యక్తిని ఎన్నుకుంటే మనకి కొంచెం మంచి జరుగుతుంది కదా పిల్లలకి.
అంటే ఇప్పుడు ఇంత ఎండలో వచ్చారు కదా, అందులో మే బగబగలు రాజకీయ వేడి కూడా గట్టిగా ఉండేది మొన్నటి వరకును. సో ఓటు వేయడానికి వచ్చారు కదా, ఈ ఎండ ఎండ వేయడమని మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందా?
ఏం లేదు, ఓటేసాం అంతే, అదొక ఆనందం.
ఆనందం.
పాపని అడిగాను.
అమ్మా ఎలా అమ్మా, ఎన్నోసారి అమ్మా ఓటు వేయడం?
నేను Second time.
Second time. Oh super. First time vote వేసినప్పుడు కలిగిన ఫీలింగ్ ఏంటి?
ఫస్ట్ టైమ్ వేసినప్పుడు ఓకే. గవర్నమెంట్‌ని చూస్ చేసుకోవడానికి ఒక ఛాన్స్ వస్తది కదా! సో, కొంచెం బా అనిపిస్తది.
ఓకే
అంటే లైక్ వా గా గవర్నమెంట్ వల్ల వేరే వాళ్ళకి మంచి జరిగితే ఓకే. మనం చూస్ చేసుకోవడం వల్ల ఒక మంచి పని జరిగింది అన్న ఫీలింగ్ వస్తది. అంటే మనం చేయలేం ఎలానో.
ఓకే.
సో, మనం చూస్ చేసుకున్న వాళ్ళు చేస్తే కొంచెం బా అనిపిస్తది కదా!
సో అంటే ఒక రైట్ పర్సన్ని చూస్ చేసుకునే అవకాశం మీకు ఈ ఓటు ద్వారా ఉంది, అంతేనా?
హ్మ్. హ్మ్. అంతే.
అంతేనమ్మా.
హ్మ్.
సెకండ్ టైం ఓటేశారు కదా, ఈవీఎం మిషన్ మీద వేలు పెట్టినప్పుడు మీకు కలిగిన ఫీలింగ్ ఏంటి?
అంటే లైక్ అదే లైక్ మనం చూస్ చేసుకున్నది కూడా కొంచెం యూజ్‌ఫుల్‌గా ఉండేలా చూస్ చేసుకోవాలి అన్నట్టు ఈసారి మళ్ళీ సేమ్ లైక్ లాస్ట్ టైమ్ ఎలా అయితే చేసామో మళ్ళీ ఇంకా అలానే చేసున్నాం.
ప్రతి ఒక్కరూ ఓటు ఎందుకు వేయాలమ్మా?
ఆహ్, లైక్ హ్మ్. అంటే మనం చూస్ చేసుకున్న వాళ్ళ బట్టే మన చుట్టుపక్కన వాళ్ళ వరకి ఏం జరిగినా సరే లైక్ అది మన వల్లే అన్న కొంచెం ఒక మంచి ఫీలింగ్. అంటే రైట్ టు వోట్ లైక్ మన ఒక మనం ఇక్కడ ఉన్నామంటే ఆహ్
అంటే ఒక పీపుల్స్ ఎగ్జిస్టెన్స్ అనుకోవచ్చా?
హ్మ్. అంతే.
అంటే మీ ఎగ్జిస్టెన్స్ అనుకోవచ్చా ఓటు అనేది అనుకోవచ్చా?
అంతే. హ్మ్. హ్మ్.
ఓటు ఏదమ్మా ఒకసారి చూపించండి, మా కెమెరాకి చూపించండి. సో ఆ ప్రౌడ్ ఫీలింగ్ కోసం ఇంకేమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
ఆహ్,
సో ఓటు అయితే పక్కాగా వేశారు.
హ్మ్.
సో మీరు అనుకున్న పర్సన్ వస్తే ఇంకా బాగుంటుందన్న మీ ఫీలింగ్.
అవును.
అంటే మీకు ఎలాంటి చేంజ్ రావాలి అంటే ఓ ఓట్ అనేది ఒక హక్కుగా మీరు ఫీల్ అవుతున్నారు కదా, అది అది ఎలాంటి అద్భుతాలు చేస్తుంది అని మీరు అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు హ్మ్. అంటే ఇప్పుడు చూస్తే లైక్ మాతో పాటు చదువుకొని పాస్ ఔట్ అయిన వాళ్ళకే చాలా మందికి జాబ్స్ రాకుండా ఉంటాయి. సో, ఎంప్లాయ్‌మెంట్ అనేది కొంచెం ఉంటే లైక్ అందరికి యూజ్‌ఫుల్‌గా ఉంటది కదా! అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకుంది జాబ్ చేయడానికే కదా!
ఓకే,
సో, అది వస్తే ఒక ప్రతి ఒక్కరికి ఒక ప్రౌడ్ ఫీలింగ్ ఉంటది. సో, లైక్ మనం కూడా ఎర్న్ చేయగలం అన్నది. ఎర్న్ చేసేయగలం. మనకు ఆ టాలెంట్ ఉన్నా సరే ఆపర్చునిటీస్ ఉండాలి కదా! సో, అవి వస్తే లైక్ అది చాలా బావుంటది.
అంటే మీరు వేసే ఈ ఒక్క ఓటు ఒక అద్భుతం చేయగలదని భావిస్తున్నారా?
హ్మ్.
అద్భుతాలు.
హ్మ్.
సో ఓట్ రైట్ అనేది ఒక అద్భుతాన్ని చేస్తుంది అని ఫీల్ అవుతున్నారు, అంతేనా?
చేస్తది. హ్మ్. హ్మ్.